నమ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం మే పదహారో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా పద్దెనిమిది నెలలు తర్వాత గ్రహం ఈ రాహు గ్రహం మారడం జరుగుతూ ఉంటుంది అంటే పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు దృష్టితో రాహుని చూడటం జరుగుతూ ఉంది రాహు మరి గురు దృష్టి శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మీనరాశి వారికి వ్యయస్థానంలో ప్రవేశించినటువంటి రాహు సో గత కొంతకాలంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది దాకా పన్నెండవ స్థానంలో శని ఉండగా జన్మంలోకి ప్రవేశించాడు మళ్ళా నలభై ఐదు రోజుల తర్వాత రాహు పన్నెండులోకి వచ్చాడు అంతే తేడా అంటే ఈ నలభై ఐదు కొద్దిగా రిలీఫ్ ఇచ్చి మళ్ళీ పన్నెండో స్థానంలో ఒత్తిడి ప్రారంభమైంది అయితే పన్నెండో స్థానం ఏం చెప్తుందంటే నష్టాలు ఖర్చులు ఇన్వెస్ట్మెంటు పెట్టుబడి పెట్టడం ఇల్లు కొనడం పిల్లల్ని చదివించడం సమస్త ఖర్చులు వేయి స్థానంలో ఉంటాయి మనిషి ఏ విధంగా సుఖపడతాడు అంటే బెడ్ కంఫర్ట్స్ అన్నీ కూడా పన్నెండో స్థానంలోనే ఉంటాయి అలాగే మనం తినే ఆహారానికి ఏ విధంగా ప్రిపరేషన్ ఖర్చులు ఉంటాయి ఇవన్నీ పన్నెండు బట్టే ఉంటాయి వాడు ఎక్కువ డబ్బు ఖర్చు పెడితే మంచి ఫుడ్ తింటాడు పిసినారిగా ఉంటే ఏదో తింటూ ఉంటాడు శని ఆ విధంగా పన్నెండులో ఉండడం వల్ల ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఆహార అలవాట్లు పడక ఇవన్నీ చాలా దీనికి పద్ధతిగా ఉంటాయి అన్నమాట అంటే స్వామి అని చెప్పి డ్రెస్ చేసుకుంటే ఏ విధంగా భోజనం సింపుల్గా ఏ విధంగా నిద్ర ఏ విధంగా నియమాలు ఇవన్నీ కూడా పన్నెండులో ఉన్నటువంటి శని భగవానుడు ఇచ్చాడు మీకు ఇప్పుడు రాహు వచ్చాడు అనమాట దాని పూర్తి వ్యతిరేకం రాహు పూర్తి కంఫర్టబుల్గా ఉండడానికి జాతర కూడా ప్రయత్నం చేస్తాడు అంటే ఏదైనా ఒకటి కొన్నప్పుడు దాని మన స్థాయిని మించి కొనడం జరుగుతుంది ఏదో చిన్న టిఫిన్ చేయడానికి కూడా ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయడం అలాగే భోజనం అక్కడ చేయడం అలాగే దగ్గర ప్రయాణానికి కూడా ఫ్లైట్లో వెళ్ళడం వాహనాలు కూడా ఖరీదైన వాహనాలు కొనడం అలాగే ఎంటర్టైన్మెంటు ఇవన్నీ కూడా జాతకుడిని ఎక్కువ ఖర్చు పెట్టిస్తుంటాయి ముఖ్యంగా ఏంటంటే తన కోసం కాకుండా తన యొక్క ప్రెస్టేజ్ అవ్వచ్చు తన యొక్క స్థాయిని ఇతరులకి చూపించాలనే ఉద్దేశంతో వాళ్ళ ఫ్రెండ్స్ని అంటే ఎవరైతే శ్రీ ప్లేస్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా వారికి కూడా వీడే ఖర్చు పెట్టి క్రికెట్ మ్యాచ్లకు తీసుకెళ్ళడం గోవా తీసుకెళ్ళడం ఈ విధంగా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుందో అంటే చూసిన వాళ్ళకి ఏదో లాటరీ వచ్చిందో ఏదో నిధి దొరికిందో అనుకుంటూ ఉంటుందన్నమాట కానీ ఏం వాస్తవానికి ఏ క్రెడిట్ కార్డు వాడుతుంటాడు అంతమించి ఏముండదు ఆడి దగ్గర ఈ విధమైనటువంటి డాబుని చేయడం జరుగుతూ ఉంటుంది ఇది ఎంత తగ్గించుకుంటే అంత మంచిది తర్వాత మీరు ఇబ్బంది పడవలసి ఉంటుంది అంటే ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి నిరవలన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఖర్చు అయిపోయి ఉంటాయి ఇక చేయవలసిందల్లా ఏ పని అంటే ఆఖరికి పిల్లల్ని చదివించాలన్నా ఇంటి విషయాలు చక్క పెట్టాలన్నా అప్పు చేయవలసిందే మరి రాహు రావడంతో కొంత ఈ విధంగా ఈ క్రెడిట్ కార్డులు అవి వాడటం యాప్ల్లో లోన్ తేవడం ఆన్లైన్ గేమ్స్ అంటే ఆన్లైన్ గేమ్స్లో అనుకుంటారు చాలామంది ఏం చేస్తారంటే ఏదో ఈజీగా సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో అదో ధీమా ఉంటుంది వీళ్ళ దగ్గర చివరి నిమిషంలో అన్నీ అయిపోయిన తర్వాత దాంట్లో పడతారు ఈలోగా ఈ మొత్తం అంతా వచ్చి మనం చూస్తున్నాం కదా సీను ఈ విధంగా కొంతమంది వెళ్ళిపోవడం కొంతమంది పైకి వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి ప్రలోభాలకి లొంగొద్దు ఇతరుల మాటలు నమ్మి ఏ విధంగా కూడా ధనాన్ని ఖర్చు పెట్టడం కానీ ఇన్వెస్ట్ కానీ చేయకుండా జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది ఫర్ ది సేమ్ టైం ఏంటంటే కొంత కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉన్నదా రాహు వేయిలో ఉన్నప్పుడు అది బెడ్ కంఫర్ట్స్ని చెయ్య సుఖాన్ని ఇస్తుంది కాబట్టి జాతకుడు అటువంటి కొత్త కొత్త కోరికలు కలిగే అవకాశం ఉంటుంది మరి ఈ కారణం వల్ల కూడా కొన్ని సంబంధాలు పెట్టుకొని దానివల్ల కూడా నష్టపోయే అవకాశం ఉన్నదా ఏదేమైనా మీరు చేస్తున్నటువంటి ప్రతి చర్యని అందరూ గమనిస్తూ ఉంటారు చిన్న పొరపాటుకి పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది సాధ్యమైనంత వరకు నిజాయితీగా సింపుల్గా ఉండే ప్రయత్నం చేయండి ఏమాత్రం ఆడంబరాలకి అట్టహాసాలకి వెళ్ళినా మరి అంటే అయ్యో అన్న వాళ్ళు కూడా ఉండరు బాగా జరిగింది అనుకున్న వాళ్ళు ఉంటారు అంటే గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం సరే కేతు మొండం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడటం జరుగుతుంటుంది అంటే మానవాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు భోగాలు వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు అన్నీ తనకి కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహుగ్రహం అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకుంటుంది అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది సంపాదన అధికారం ఉంటుంది బట్ కానీ ఏదైనా తను ఇచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి అక్రమం అక్రమం ఉంటుందన్నమాట ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని భోగాల్ని వైభోగాల్ని అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోట్లు ఆర్జిస్తూ ఉంటారు అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు లేని ఉన్నట్టు సృష్టించవచ్చు అకౌంట్లు తారుమారు చేయొచ్చు ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది సో అందరికీ తెలుసు గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరీక్ష కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం ఇలా కూడా జరుగుతూ ఉంటుంది గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా అంటే అనేక గంటలు చెప్పచ్చు ఈ విషయం గురించి బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది అయితే రాహు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు ఇప్పుడు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణమవుతూ ఉంటాడు ఎవడ జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది ఇది గొప్ప యోగం మాట చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా నేను జీవితంలో చక్కగా అనుభవిస్తారు ఇంకా అందరికీ తెలుసు రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణయోగంగా ఏర్పడి జాతకుడు యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్ప దోషం లాంటి దోషం ఏర్పడింది అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూప్లో చేరడం జరుగుతుంటుంది కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్ని ఇస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాలని ఏ విధంగా సంతృప్తిపరచాలో ఏ విధంగా నడిస్తే శుభ ఫలితాలు ఇస్తే తెలుసుకొని గ్రహాలకు అనుగుణంగా జాతకుడు నడిచినప్పుడు మరి గొప్ప ఉన్నత స్థాయికి జాతకులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నమవడం జరుగుతూ ఉంటుంది అదృష్టవశాత్తు రాహుగ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి ది బెస్ట్ రెమెడీ అంటే ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి నెంబర్ వన్ అంటే మనం కారు వాడే కారు వాడే సెల్ ఫోను వాడే బట్టలు నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ వన్గా సరిపోతుంది అది రాహుకి నెంబర్ వన్ రెమెడీ దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్తా ఉంటాడు లేదంటే గోవా వెళ్తా ఉంటాడు క్యాచ్లో ఆడుతూ ఉంటాడు జాగ్రత్తగా గమనించండి అటువంటి వాళ్ళని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి అంటే మీరు మంచి దారిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసరాల నుంచి బయటపడితే దాన్ని బట్టి మీరు కూడా అంటే ఎంత మనం మానేతా ఉన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వాడు ఏదో గోవా వెళ్దాం ఉంటాడు కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు ప్రత్యంగర చాలా అనేక రకాలు ఉంటాయి బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ కుంకుమర్చన రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట మంగళవారం అయితే మూడు టు నాలుగున్నర శుక్రవారం అయితే పదిన్నర పన్నెండు ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం మరి మగవారైతే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుదత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవడం జరుగుతుంది అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి దత్తాత్రేయుడు మీకు విద్య నేర్పిన గురువు ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ శనగలు కానీ నవధాన్యాలు కానీ గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళీ మీరు కొత్తగా జన్మెత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది అది రాహుకే కాదు మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా విభేదాలున్నా వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించినటువంటి వస్తువు తులాభారంగా గోసాల్లో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది స్వస్తి